ఓం నమ శివాయ. శ్యామలా నవరాత్రుల్లో ఈరోజైతే నాలుగవ రోజు. ఈరోజు అలాగే వసంత పంచమి కూడా. వసంత పంచమి రోజున ఆ అమ్మకి ఇష్టమైన పిండి దీపాలు వెలిగించుకున్నాను. ఈరోజు గన్నేరు పూలు, మందార పూలతో అమ్మవారిని అయితే ఈరోజు అలంకరించాను. ఈరోజైతే పూజ ఇలా ముగిసిందనమాట. ఇక మా పిల్లల బుక్కులు, పెన్నులు, పెన్సిల్ని పెట్టి పూజించుకున్నాను. అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తున్నారో ఒకసారి చూడండి. కన్నుల పండుగగా ఉంది కదా ఈరోజు పూజ అనేది. చదువుల తండ్రి హయగ్రీవ స్వామిని కూడా ఈరోజు పూజించుకున్నాము మేము. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.